Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మనం Raju yadhav movie review గురించి అయితే చెప్పుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, Raju yadhav movie review ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. మహబూబ్ నగర్లో నిరుపేద కుటుంబానికి చెందిన రాజు యాదవ్ డిగ్రీ ఫెయిల్ అయ్యి జల్సాగా బాధ్యత లేకుండా తిరుగుతూ ఉంటాడు. స్నేహితులతో క్రికెట్ ఆడుతూ ముఖానికి గాయం కావడం, డాక్టర్ చేసిన తప్పిదానికి ముఖం ఎప్పుడూ నవ్వుతూ కనిపించేలా అవుతాడు. అయితే తండ్రి తన కొడుకు ఏమైపోతాడనే భయంతో నిత్యం సరైన దారిలో పెట్టాలని ప్రయత్నిస్తుంటాడు. లోపల బాధపడుతూనే రాజు యాదవ్ను ప్రతిరోజు తిట్టుకుంటూ ఉంటాడు. ఇలాంటి సమయంలో స్వీటీ అనే అమ్మాయితో ప్రేమలో పడతాడు మన హీరో. ఓ సందర్భంలో వాళ్ళిద్దరూ శారీరకంగా ఏకమవుతారు. ఊహించని విధంగా రాజును దూరంగా స్వీటీ పెట్టడంతో అతడు ఒక్కసారిగా షాక్కు గురవుతాడు. రాజు యాదవ్కు దెబ్బ తగిలిన తర్వాత డాక్టర్ చేసిన తప్పిదమేంటి, దానివల్ల జీవితాంతం ఎలా బాధపడ్డాడు, రాజు బాధ్యతాయుతంగా ఉండాలని తండ్రి ఏం చేశాడు, తన వైద్యానికి కావాల్సిన 4 లక్షల రూపాయలు రాజుకు తండ్రి ఎందుకు ఇవ్వనన్నాడు, వైద్యానికి తండ్రి డబ్బు ఇవ్వకపోవడంతో రాజు ఏం చేశాడు, స్వీటీ కోసం రాజు అనుక్షణం ఎందుకు తిరిగిన పీకల్లోతు ప్రేమ ఉందని వ్యక్తం చేసినా ఎందుకు నిరాకరించింది, స్వీటీ తన ప్రేమను నిరాకరించడంతో రాజు ఎలా స్పందించాడు, చివరకు రాజు తన ప్రేమను గెలుచుకున్నాడా లేదా, ఏం చేశాడు, తండ్రి ఆశించినట్టు రాజు ప్రయోజకుడు అయ్యాడా అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే రాజు యాదవ్ సినిమా కథ అయితే. ఇక రాజు యాదవ్ తండ్రి కొడుకుల మధ్య సాగే ఎమోషనల్ కథ, భావోద్వేగ సన్నివేశాలకు ఫన్ జోడించిన తీరు దర్శకుడు కృష్ణమాచార్య బాగుంది. అయితే ఇంకా బలమైన సన్నివేశాలు రాసుకుని ఉంటే సినిమా ఇంకా బాగుండేదనిపిస్తుంది. అయితే లవ్ స్టోరీలో కొత్తదనం లేకపోవడం, అంతా ఊహించినట్టే ఉండడం ఈ సినిమాకు కొంత మైనస్ అయింది. కాకపోతే చివర్లో తండ్రి క్యారెక్టర్ ద్వారా సినిమాను హార్ట్ టచింగ్ మలచిన తీరుతో దర్శకుడిగా మంచి మార్కులైతే కొట్టేశారని చెప్పుకోవచ్చు. ఇక చిత్రంలో నటీనటుల విషయానికి వస్తే ఓ పెక్యులర్ ఫేస్తో రాజు యాదవ్గా గెటప్ శ్రీను కనిపించి మెప్పించాడు. ఇక ప్రేమికుడిగా తనలోని లోపాలను అధిగమించే యువకుడిగా గెటప్ శ్రీను అలరించాడు. ఇక ముఖ్యంగా తండ్రి పాత్రలో ఆనంద్ చక్రపాణి చివరి 20 నిమిషాలు సినిమాను నిలబెట్టాడు. మల్లేశం అనుకోకుండా ఓ అతిథి చిత్రంలో కంటే మించిన నటన ప్రదర్శించారు.